Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం జీ ప్లస్ ఫోర్ మినీ అపార్ట్మెంట్లోని east facing double bedroom new ఫ్లాట్ని చూడబోతున్నాం. ఇది తూర్పు facing flat, double bedroom flat and ఇది mini apartment. G plus four ఫ్లోర్కి రెండు ఉంటే ఓవరాల్గా ఎయిట్ ఫ్లాట్స్ వస్తాయి. లిఫ్ట్, కార్ పార్కింగ్ అంతా కూడా ఉంది. అండ్ ఫ్లాట్ దగ్గరికి తీసుకెళ్ళి చూపించే ముందు మీకు దీని రూట్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. ఇది Rajahmundry national highway N H sixteen, Chennai Kolkata national highway. Present మనం రాజమండ్రి మోరంపూడి జంక్షన్కి, అదేవిధంగా బెస్ట్ ప్రైజ్ ఉంది కదా, ఏవి అప్పారావు రోడ్డు, జేఎన్ రోడ్డు దగ్గర బెస్ట్ ప్రైజ్ ఉంటుంది ఓఎన్జీసీ ఆఫీస్. దానికి మధ్యలో ఒక రోడ్డు ఉంటుంది. ఇది నిమ్మకాయల మార్కెట్ రోడ్డు అని పిలుస్తారు. ఇక్కడ హైవే కానుకునే రోడ్డు కనెక్షన్ ఉంటుంది. ఈ హైవే సెంటర్ నుండి లోపలికి ఒక nine hundred meters below one K M వెళ్ళినట్లయితే కనుక డైరెక్ట్గా మనం ఫ్లాట్ దగ్గరికి వెళ్ళిపోతాం. అండ్ ఈ వీడియోలో మీకు ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే డైరెక్ట్ ఓనర్ నెంబర్ని ప్రొవైడ్ చేస్తున్నాం. సో మీరు కాంటాక్ట్ చేసి డైరెక్ట్గా అప్రోచ్ అయ్యి ఫ్లాట్ అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూసేది రైట్ ఇంజనీరింగ్ కాలేజ్ అని ఒక బోర్డు కనిపిస్తుంది. నిమ్మకాయల మార్కెట్ రోడ్డు అని పిలుస్తారు. అండ్ ఇలా వెళ్ళినట్లయితే కనుక జస్ట్ మోరంపూడి ఉంటుంది. ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ వెళ్ళినట్లయితే మోరంపూడి జంక్షన్ వస్తుంది. కొత్తగా ఇక్కడ ఫ్లైఓవర్ వేస్తున్నారు కదా, అక్కడ ఉన్న మనం ప్రజెంట్ ఇది national highway N H sixteen Rajahmundry Morampudi highway జంక్షన్కి అదేవిధంగా బెస్ట్ ప్రైజ్కి మధ్యలో ఉన్నటువంటి నిమ్మకాయల మార్కెట్ అని చెప్తే పిలుస్తారు. అండ్ gadhalamma nagar అంటారు. ఫ్లాట్ ఉన్న ఏరియా వచ్చేసి gadhalamma nagar. అలా వెళ్ళినట్లయితే కనుక లోపలికి మనకి రైట్ ఇంజనీరింగ్ కాలేజ్ వస్తుంది. బుచ్చి నగర్ అని కూడా అంటారు. లోపల మనకి ఎస్బీ వెంచర్స్ వాళ్ళు లేఅవుట్ కూడా వేశారు. అందులో విల్లాస్ స్టార్టింగ్ త్రీ సిఆర్ అలా ఉంది. సో మంచి లొకేషను. డైరెక్ట్గా నేను ఫ్లాట్ దగ్గరికి తీసుకెళ్ళి కూడా చూపిస్తాను. ఓనర్ నెంబర్ అనేది కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను కాబట్టి మీరు కాంటాక్ట్ అవ్వండి. డైరెక్ట్ కాంటాక్ట్ అయ్యి ఫుల్గా డీటెయిల్స్ తీసుకుని మీరు వెళ్ళి విజిట్ చేసి అయితే తీసుకోవచ్చు. మీకు రూట్ మ్యాప్ అర్థమైంది అనుకుంటున్నాను. నేను రూట్ మ్యాప్ అనేది గూగుల్ మ్యాప్ లొకేషన్ కింద డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను. డైరెక్ట్గా మీరు అది క్లిక్ చేస్తే కనుక డైరెక్ట్గా అపార్ట్మెంట్ దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు. ఇది జీ ప్లస్ ఫోర్ అపార్ట్మెంటు. మీరు చూసేది నిమ్మకాయల మార్కెట్ రోడ్డు. అక్కడ మీకు రైట్ ఇంజనీరింగ్ కాలేజ్ అని ఒకటి కనిపిస్తుంది ఆర్చు, ప్లస్ gadhalamma nagar అని కూడా ఉంటుంది. ఇక్కడ నుండి నియర్లీ వన్ కేఎం లోపే, కిలోమీటర్ కూడా కాదు, కిలోమీటర్ లోపే నైన్ హండ్రెడ్ మీటర్స్ వచ్చింది ఎగ్జాక్ట్గా. అండ్ ఇలా వెళ్ళినట్లయితే కనుక లాలా చెరువు వెళ్తుంది, తర్వాత దివాన్ చెరువు హైవే, అలాగే వైజాగ్ వెళ్ళిపోతుంది ఎలా వెళ్తే కనుక. అండ్ రైట్కి వెళ్తే కనుక మోరంపూడి జంక్షన్ మీదుగా రావులపాలెం తణుకు వెళ్తుంది. మంచిగా ఉన్న ఏరియా అది. లొకేషన్ కూడా బాగా ఫిక్స్ అవుతుంది ఇప్పుడిప్పుడే, ఎందుకంటే ఫ్లైఓవర్ వచ్చిందంటే ఇక్కడ చాలా కాస్ట్ పెరిగిపోతుంది. సో మీరు ఏమైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆలోచించొద్దు. East and west facing two facing కూడా ఫ్లాట్స్ ఉన్నాయి. కొంచెం మినీ అపార్ట్మెంట్ కాబట్టి ఎక్కువ పీపుల్ కూడా ఉండరు, బాగుంటుంది. వీడియో స్కిప్ చేయకండి, నేను లోపలికి తీసుకెళ్ళి చూపిస్తాను. మీకు ల్యాండ్ మార్క్ ఏంటంటే ఆర్చ్ కనిపిస్తుంది చూడండి.
సో మనము అక్కడ హైవే దగ్గర నుండి ఎగ్జాక్ట్గా నైన్ హండ్రెడ్ మీటర్స్ వచ్చాము, ఒక కిలోమీటర్ అనుకోండి. వచ్చిన తర్వాత ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్ ఒక అపార్ట్మెంట్ కనిపిస్తుంది, తులిప్స్ అని ఒకటి కనిపిస్తుంది అపార్ట్మెంటు. అండ్ రైట్ సైడ్ ఏమో అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. అంతా కూడా అపార్ట్మెంట్ కల్చరే. ఇటువైపు ఇండివిజువల్ హౌసెస్ ఏముండవు, ఎందుకంటే ల్యాండ్ వాల్యూ కూడా గజం ఇక్కడ ఇరవై ఐదు వేలు వరకు ఉంది. ఇది gadhalamma nagar అని పిలుస్తారు. మధ్యలో మీకు మధ్యలో ఫంక్షన్ హాల్ ఒకటి కనిపిస్తుంది. ఫంక్షన్ హాల్ ఇవన్నీ దాటుకుని రావాలి. ఎగ్జాక్ట్గా గాదాలమ్మ గుడి టెంపుల్ ఉంటుంది, చూపిస్తాను చూడండి. టెంపుల్కి బ్యాక్ సైడే ఉంటుంది అపార్ట్మెంటు. ఇప్పుడు మీడియాలో కనిపిస్తుంది కదా చూడండి, అపార్ట్మెంట్ కలర్స్ వేసి. అదే కొంచెం హిల్ ఏరియా బాగుంటుంది, వెంటిలేషన్ కానీ గాలి కానీ చాలా బాగా వస్తుంది. మీకు మీకు లైవ్లో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. ఈ పక్కనే ఒక్కొక్క ఫ్లాట్ వచ్చేసి, పక్కన ఫ్లాట్ వచ్చేసి కాస్ట్ ఎక్కువ, అవి దగ్గరగా ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అలా ఉంటాయి. మన కాస్ట్ ఎంత అనేది నేను వీడియోలో చెప్తాను చూడండి, స్కిప్ చేయకండి, ఎందుకంటే కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంది. ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తుంది చూడండి టెంపుల్, అదే గాదాలమ్మ గుడి, gadhalamma nagar, గాదాలమ్మ గుడి బ్యాక్ సైడ్ ఉన్న అపార్ట్మెంటే. ఇలా వెళ్ళేటైతే కనుక రైట్ ఇంజనీరింగ్ కాలేజ్ అండ్ అదేవిధంగా బుచ్చి నగరు, ఎస్బీ వెంచర్స్ విల్లాస్ అన్నీ కూడా లోపలికి చాలా పెద్ద ప్రపంచం ఉంది. సో ఏం చేస్తారంటే చాలామంది ఏం చేస్తున్నారంటే వీడియోలో చూసి లొకేషన్ ఎక్కడో అని చెప్పేసి భయపడుతున్నారు, పక్కన హౌసెస్ ఏం కనిపించట్లేదు కదా సార్ అని చెప్పి. ఎందుకంటే ఒక్కొక్కసారి సిటీకి దగ్గర ఉన్న కొన్ని ఏరియాస్లో ఎక్కువ హౌసెస్ ఫార్మేషన్ జరగవు. ఇప్పుడు డెవలప్ అవుతుంది కాబట్టి స్టార్టింగ్లో ఎవరు తీసుకుంటారో వాళ్ళకి తక్కువకు దొరికినట్టు. వన్స్ డెవలప్ అయిన తర్వాత గజం కాస్ట్ కానీ కన్స్ట్రక్షన్ కాస్ట్ కానీ చాలా ఎక్కువైపోతుంది. మీకు గుడి back side landmark, exact landmark ఏంటంటే గాదాలమ్మ గుడి బ్యాక్ సైడ్ నిమ్మకాయల మార్కెట్ రోడ్డు. మీకు గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా నేను కింద పిన్ చేస్తున్నాను చూడండి. ఇది ఓవరాల్గా G plus four mini apartment, group house type అని అనుకోవచ్చు. కింద అంతా కూడా స్టిల్ట్ ఏరియా. అండ్ ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ఈ అపార్ట్మెంట్కి టూ సైడ్స్ కార్నర్, ఇది నార్త్ ఈస్ట్ కార్నరు. ఉత్తర వైపు ముప్పై మూడు అడుగుల రోడ్డు, అదేవిధంగా తూర్పు వైపు నలభై అడుగుల road. Two so two sides corner కాబట్టి మీకు వెంటిలేషన్ పరంగా బాగుంటుంది. మీకు ఎప్పుడైనా సరే ఏదైనా ఫంక్షన్స్కి ఏదైనా జరిగినా కార్ పార్కింగ్ అని ఎటువంటి ఇబ్బంది ఉండదు. వాస్తు పరంగా కూడా టూ సైడ్స్ రోడ్డు అనేసరికి నార్త్ ఈస్ట్ వాస్తు పరంగా కూడా మంచిది. ఒక ఫ్లోర్కి రెండు ఉంటాయి flats, east and west. Present మనం సెకండ్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూడబోతున్నాం. మీరు విజిట్కి వచ్చినప్పుడు వెస్ట్ ఫేసింగ్ కూడా తీసుకోవచ్చు. అండ్ ప్రతి దానికి కూడా కార్ పార్కింగ్ ఉంది. అపార్ట్మెంట్ ఓవరాల్గా నార్త్ ఈస్ట్ కార్నర్, ఉత్తరం మరియు తూర్పు కార్నర్ రోడ్డు వస్తుంది. ఆల్రెడీ ఫస్ట్ ఫ్లోర్లో ఫ్యామిలీ ఉన్నారు, చాలా వరకు sold out. Second floor east అవైలబుల్గా ఉంది. అండ్ మీరు విజిట్కి వచ్చేసరికి ఏ ఫ్లాట్ అవైలబుల్గా ఉందనేది మేము చెప్పలేము కాబట్టి ఆ టైంకి ఏదైనా సేల్ అవ్వచ్చు. సో దాన్ని బట్టి ఏది అవైలబుల్గా ఉంటే అది మాట్లాడుకోండి. అండ్ కింద ఇదంతా కూడా car parking area, stilt area.
అపార్ట్మెంట్ అయితే స్ట్రాంగ్గానే కన్స్ట్రక్షన్ చేశారు. పిల్లర్స్ కూడా వెరీ స్ట్రాంగ్గానే ఇచ్చారు. అండ్ ఇదంతా చూడండి, కిందంతా కూడా పార్కింగ్ ఏరియా, స్టిల్ట్ ఏరియా. మీకు అన్డివైడెడ్ షేర్ వచ్చేసి దగ్గరగా నలభై గజాలు వస్తుంది. ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ అనేది మీ పేరు మీదకి రిజిస్ట్రేషన్ అవుతుంది ఒక ఫ్లాట్కి. అండ్ ఇలా వచ్చినట్లయితే కనుక మిడిల్లో స్టెప్స్ వస్తాయి. అండ్ రైట్ సైడ్ లిఫ్ట్ వచ్చింది, left side step stair case వచ్చింది. అండ్ వాచ్మెన్ కూడా అవైలబుల్గానే ఉన్నారు. ప్రజెంట్ ఆల్రెడీ వాచ్మెన్ ఉన్నారు. అండ్ ఇది మొత్తం ఎస్ఎఫ్టీ పదకొండు వందల ముప్పై ఏడు ఎస్ఎఫ్టీ వస్తుంది. ఓవరాల్గా కామన్ ఏరియాతో కలిపి eleven hundred and thirty seven square feet ఉంది. And two bedrooms, two attached toilets, separate puja room కూడా ఉంది. And kitchen, dining area, balcony and utility area. ఇది జాన్సన్ కంపెనీ లిఫ్ట్, బాగుంటుంది లిఫ్ట్ కూడా. సిక్స్ ప్యాసింజర్స్ కెపాసిటీ లిఫ్ట్ ఇది జాన్సన్ కంపెనీ. చూసారు కదా కంపెనీ, జాన్సన్ కంపెనీ లిఫ్ట్ ఇది. ప్రజెంట్ మనం సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం. ఇదంతా కూడా కారిడార్ కూడా పెద్ద సైజే వస్తుంది, దగ్గరగా ఎయిట్ ఫీట్ ఉంది. మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ వస్తుంది. ఈ దీనికి సంబంధించిన ఫ్లాట్ ఎప్పుడో ఒకసారి నేను విజిట్ ఆల్రెడీ అందులో అప్లోడ్ చేశాను. కబోర్డ్స్ చేయించుకున్నారు కింద, అది కూడా లుక్ చాలా బాగుంటుంది. కబోర్డ్స్ చేయించుకోవాలనుకున్నా సరే మీరు చెక్ చేయించు. కబోర్డ్స్ చేసే వాళ్ళ నెంబర్ కూడా ఇస్తారు కాబట్టి మీకు నచ్చిన మోడల్తో మీరు డిజైన్ చేసుకోవచ్చు కబోర్డ్స్. కబోర్డ్స్ అయితే ఎక్కడ ఇవ్వట్లేదు, చాలామంది అడుగుతున్నారు కదా కబోర్డ్స్ కావాలి కబోర్డ్స్ కావాలని. సో కబోర్డ్స్ అనేది మీరు చేయించుకోవడం వల్ల బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే మంచి క్వాలిటీ మెటల్తో మీరు చేయించుకోవచ్చు మెటీరియల్తో. అండ్ ఇప్పుడు మీరు చూసేది హాలు, స్ట్రైట్గా వచ్చేసి డైనింగ్ ఏరియా. అండ్ ఇదంతా కూడా hall fifteen by nine point eight feet ఉంది, పదిహేను ఇంటూ తొమ్మిది అడుగులు ఎనిమిది అంగుళాలు ఉంది. అంటే అక్కడ వరకు వస్తుంది గోడ వరకు, డైనింగ్ ఏరియా కాకుండా. అండ్ ఫాల్ సీలింగ్ డిజైన్స్ కానీ ఇవన్నీ బాగుంటాయి. అండ్ రైట్ సైడు పూజా మందిరం వస్తుంది. Puja room size four by four point nine, నాలుగు ఇంటూ నాలుగు అడుగుల తొమ్మిది అంగుళాలు. ఈశాన్యంలో వస్తుంది పూజా రూమ్ ఇది. అండ్ ఇప్పుడు మీరు చూసేది స్ట్రైట్గా రైట్ సైడ్ కార్నర్లో master bedroom and left side kitchen. Ceiling అనేది కలర్స్ వేయాల్సి ఉంది, ఇంకానే కలర్స్ వేసిస్తారు. అండ్ ఇంకో కోటింగ్ కూడా కావాలంటే ఆ టైంని బట్టి అరేంజ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. అండ్ ఇది మీరు చూసేది dining area. Dining size nine point two by six point eight ఉంది. దీనికి కూడా సెపరేట్ ఫాల్ సీలింగ్.
ఇన్సైడ్ గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ వస్తాయి అండ్ అదేవిధంగా ఫ్లష్ డోర్ వస్తుంది. విండోస్ అన్నీ కూడా యూపీవీసీ విండోస్ వస్తాయి విత్ మస్కిటో మెష్ డోర్తో. And master bedroom size twelve by twelve feet, పన్నెండు ఇంటూ పన్నెండు అడుగులు. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో టూ విండోస్ వచ్చినాయి. అదేవిధంగా ఫాల్ సీలింగ్ కూడా పీఓపీ సీలింగ్ ఇచ్చారు. ఎక్కువ హడావిడి చేయకుండా కానీ సింపుల్గానే తీసుకున్నారు. ఇన్సైడ్ ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ వచ్చాయి. అండ్ ఈ వాటర్ బీరువా పెట్టుకోవడానికి ప్రొవిజన్ అన్నీ కూడా ఉన్నాయి. కలర్స్ వేస్తే ఇంకా లుక్ బాగుంటుంది. కలర్స్ ఇంకా వేయాల్సి ఉంది సీలింగ్కి. అండ్ ఇది వచ్చేసి master bedroom attached toilet four point five by five feet ఉంది. నాలుగున్నర ఇంటూ ఐదు అడుగులతో western commode, geyser point, shower పాయింట్తో పాటు వాల్ టైల్స్ అండ్ అదేవిధంగా వెంటిలేటర్ అన్నీ కూడా ప్రొవిజన్స్ ఇచ్చారు. అండ్ బెడ్రూమ్ ఇక్కడ టాయిలెట్లో కూడా వాష్ బేసిన్ ఇచ్చారు. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే వీడియో చూస్తున్నారో ఒక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి ప్రాపర్టీస్ మీద ముందుకు తీసుకొస్తాము. చూసారు కదా మాస్టర్ బెడ్రూమ్. ఇప్పుడు మనం చిల్డ్రన్ బెడ్రూమ్ చూడబోతున్నాం. ఇది children bedroom, granite frame and flush door వస్తుంది. Children bedroom size ten point seven by twelve feet, పది అడుగులు ఏడు అంగుళాలు ఇంటూ పన్నెండు అడుగులతో ఉంది. అండ్ దీనికి కూడా ఒక attach toilet and one window ఉంది. అదేవిధంగా మనకి బాల్కనీ అనేది చిల్డ్రన్ బెడ్రూమ్ నుండి యాక్సెస్ ఉంది. సో బాల్కనీ వ్యూ కావాలనుకునే వారికి చిల్డ్రన్ బెడ్రూమ్ నుండి ఉంది. ఉత్తర వైపు వస్తుంది బాల్కనీ. చిల్డ్రన్ బెడ్రూమ్లో ఇది వచ్చేసి so north west corner. And children bedroom size వచ్చేసి four point five into five feet. Western commode, geyser point, దీనికి కూడా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇది మొత్తం eleven hundred thirty seven square feet ఉంది. అండ్ ఇన్సైడ్ వచ్చేసి నియర్లీ ఒక నైన్ హండ్రెడ్ వరకు రావచ్చు. అండ్ ఇది బాల్కనీ గ్లాస్ ఎలివేషన్తో బాగుంది. అండ్ రోడ్డు ఫేసింగ్ కూడా వెరీ నియర్ బై. అండ్ ఇటువైపు రోడ్డు కాబట్టి వెంటిలేషన్ బాగుంటుంది ఫ్రెండ్స్. రోడ్ వ్యూ కూడా బాగుంటుంది, మనకు కనిపిస్తుంది. టెంపుల్ బ్యాక్ సైడే, గాదాలమ్మ గుడి బ్యాక్ సైడ్ ఇది. మోరంపూడి gadhalamma nagar, నిమ్మకాయల మార్కెట్ రోడ్డు అంటే చెప్తారు మోరంపూడి జంక్షన్కి. అదేవిధంగా మనకి బెస్ట్ ప్రైస్కి మధ్యలోకి వస్తుంది ఇంచుమించుగా. మంచి లొకాలిటీ, మీకు కొంచెం ప్రీమియంగా ఉంటుంది. ఇటువైపు ఎటువంటి మాస్ వాతావరణం కానీ ఏమీ ఉండదు, బాగుంటుంది. లోపల ఎస్బీ వెంచర్స్ వాళ్ళు విల్లా చేస్తున్నారంటే మీరు అర్థం చేసుకోవచ్చు. ఒక్కొక్కటి టూ టూ సిఆర్ నుండి స్టార్టింగ్ ప్రైస్ అవి ఇంకా లోపలికి. సో మీరు అర్థం చేసుకోండి ఎంతవరకు మంచిగా లొకేషన్ బాగుందనేది. అండ్ ఇది వచ్చేసి kitchen. Kitchen size eight point six by ten feet, ఎనిమిది అడుగుల ఆరు అంగుళాలు ఇంటూ పది అడుగులు ఉంది. L shape granite platform, stainless steel sink, అదేవిధంగా వాల్ టైల్స్, పైన కూడా స్టోరేజ్కి లాఫ్ట్ అండ్ ఫ్రిడ్జ్ ప్రొవిజన్ అన్నీ కూడా ఉన్నాయి. అండ్ కిచెన్ నుండి ఇక్కడికి వాషింగ్ ఏరియా వస్తుంది. ఇదంతా కూడా వాష్ ఏరియా, గ్రానైట్ ఫ్రేమ్ ఇచ్చారు దీనికి కూడా. Three point eleven by ten feet, మూడు అడుగుల పదకొండు అంగుళాలు ఇంటూ పది అడుగులు ఉంది. అండ్ ఇక్కడ కూడా స్టోరేజ్కి అవి ఇచ్చారు. వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్, ట్యాప్ ప్రొవిజన్ అన్నీ కూడా బాగున్నాయి. కింద ఫ్లాట్ ఆల్రెడీ లివింగ్ ఉంటున్నారు. మీరు ఒక మోడల్ తీసుకోవాలనుకుంటే కిందది చూడండి, మీకు ఓనర్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం కాబట్టి కాంటాక్ట్ చేయండి. మంచి ప్రైస్కి ఇస్తున్నారు. దీని కాస్ట్ అనేది చెప్పలేదు కదా, ఇది ఫార్టీ సిక్స్ ల్యాక్స్కి ఇస్తున్నారు. సో ఈ ఏరియాలో రీజనబుల్ రేట్ ఇది, పెద్దగా వేరియేషన్ అయితే ఉండదు, బార్గెనింగ్. బట్ ఒకసారి మీరైతే ట్రై చేయండి, ఎంతవరకు అవుతుంది అనేది ఇంకా డైరెక్ట్గా మీకే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం కాబట్టి మీరు మాట్లాడుకోండి. అండ్ నేను ఫ్లాట్ డీటెయిల్స్ అనేది నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఇది యాడ్ నెంబర్ వచ్చేసి zero two zero six and east facing flat, double bedroom and eleven thirty seven square feet వస్తుంది. And divided share forty square yards వస్తుంది మీ పేరు మీదకి. అండ్ దీని cost forty six lakhs, slightly negotiable ఉంది. మీకు ఓనర్ నెంబర్ అనేది కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము కాబట్టి మీరు వెళ్ళి చెక్ చేయండి. గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా కింద ఇస్తున్నాము. అండ్ ఈస్టే కాకుండా వెస్ట్ ఫేసింగ్ కూడా ఉన్నాయి. వెస్ట్ ఫేసింగ్ నప్పే వాళ్ళు అది కూడా తీసుకోవచ్చు. అండ్ ఇంకొక విషయం, మీరు పెద్ద పెద్ద ఫ్లాట్లో ఉన్నప్పుడు ఇది కొంచెం చిన్నగా అనిపించవచ్చు, బట్ not చిన్న, మరీ స్మాల్ రూమ్ ఏం కాదు, ఒక మీడియం సైజ్ ఇది. మనం ఉండే దాన్ని బట్టి ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఏదైతే ఉన్నామో దాన్ని బట్టి ఇది డిపెండ్ అయి ఉంటుంది. ఇంకా చిన్న దాంట్లో ఇది పెద్దగా అనిపిస్తుంది, ఇంకా పెద్ద దాంట్లో చిన్నగా అనిపిస్తుంది. బట్ మీరు చూడొచ్చు ఇక్కడ ఏరియా అంతా కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మెయిన్ ఏంటంటే హిల్ ఏరియా, వెంటిలేషన్ బాగుంటుంది, గాలి బాగా వస్తుంది. అండ్ పక్కనే చూడొచ్చు అన్ని అపార్ట్మెంట్సే కడుతున్నారు, అంతా కూడా అపార్ట్మెంట్ కల్చర్. ఇటువైపు ఒక్కొక్క అపార్ట్మెంట్ వచ్చి ఎయిటీ ల్యాక్స్ ఉంది. స్క్వేర్ ఫీట్ని బట్టి ఉంది, పెద్దది పెరిగే కొలది కాస్ట్ పెరిగిపోద్ది. సో మీకు ప్రైస్ రీజనబుల్గానే ఉంది, పెద్దగా వేరియేషన్ లేదు. బట్ మీరైతే ఒకసారి ట్రై చేయొచ్చు. ఇప్పుడు మీరు అంతా చూసేది సాయినగర్ సైడ్ అది. ఇక్కడే పక్కనే శ్రీ చైతన్య టెక్నో స్కూల్ కూడా ఉంది చూడండి. ఈ ఫ్లాట్ నుండి కొన్ని లొకేషన్ చూద్దాం. చెన్నై కోల్కతా నేషనల్ హైవే ఫస్ట్లో మనం చూసాం కదా హైవే, అది నైన్ హండ్రెడ్ మీటర్స్ ఉంది. అండ్ బెస్ట్ ప్రైస్ వచ్చేసి Walmart one point eight K M, Bhanupur junction one point two K M, D Mart Hukumpeta two point four K M, Lala Cheruvu highway centre three point five K M, Rajahmundry R T C complex two point eight K M, right engineering college four K M, railway station four point two K M, Rajahmundry airport fifteen point five K M, collector office Bommuru five point six K M, Bommuru highway centre four point three K M. And పక్కనే మనకి రైట్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది. అండ్ ఇంకా పక్కనే ఫ్యూచర్ కిడ్స్ స్కూల్ ఉంది. అన్ని విధాలుగా దగ్గరగానే ఉంటుంది. శ్రీ చైతన్య స్కూల్ ఉంది. ఇంకా చాలా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. అన్ని విధాలుగా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి ఆలోచించండి. రేట్ అనేది సెట్ అయితే మాత్రం తీసుకోండి. చాలామంది ఏంటంటే ఇంకా బెస్ట్ ఉంటుందేమో అని చెప్పేసి అనుకుంటారు తప్ప మనకు బాగున్నప్పుడు ఒకటి ఏదో చిన్న చిన్న మైనస్లు ఉంటే మాత్రం కాంప్రమైజ్ అవ్వాల్సిందే.
మీకు అవసరం ఫ్లాట్ ఓనర్ నెంబర్ని మీకు కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. లింక్ కూడా గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా పెట్టాం కాబట్టి చెక్ చేయండి. అండ్ మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మేమైతే ఇలాగ అన్ని వీడియో తీసుకొని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇందులో దాపరికాలు ఏముండవు, ఉన్నది ఉన్నట్టుగానే మ్యాక్సిమం చెప్పడానికి ట్రై చేస్తున్నాము కాబట్టి అన్ని డీటెయిల్స్ అనేది మ్యాక్సిమం తీసుకుంటాము. లొకేషన్ పరంగా కూడా అంత బాగుంది చూసారు కాబట్టి నచ్చితే కనుక లేట్ చేయమాకండి. Thank you for watching V I P properties online.